ప్రకటన గ్రంథం యొక్క ధ్యానాలు తెలుసుకుందామా?
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ప్రకటన గ్రంథం ధ్యానాలను మనం ధ్యానించుదాము. ఈ దినం ప్రకటన గ్రంథం యొక్క పరిచయ వాక్కులు మనం చూద్దాం. కొత్త నిబంధనలోని ఆఖరి గ్రంథం ప్రకటన గ్రంథం. ప్రకటన గ్రంథం అనగా ప్రకటించవలసినటువంటి గ్రంథమని ఒక భక్తుడు తెలియచేశారు. ప్రస్తుతం ప్రయోగంలో లేని విస్తారమైన సంకేతాలతో ఉదాహరించబడిన గ్రంథం ఇది. వాటిని గురించి వివరించే ఆధారాలు ఇప్పుడు లేవు. ఈ గ్రంథం రాసినప్పుడు అందులోని భావాన్ని, సంకేతాలను అప్పట్లో అర్థం చేసుకోగలిగారు గనుక వాటిని వివరించాల్సిన అవసరత లేదని రచయిత భావించి ఉంటాడు. ప్రకటన గ్రంథం భవిష్యత్ దర్శన సాహిత్యానికి ఒక ఉదాహరణ. క్రొత్త నిబంధనలో అటువంటి పుస్తకం ఇది ఒక్కటే అని చెప్పొచ్చు. భవిష్యత్ దర్శనానికి సంబంధించిన కొన్ని వాక్య భాగాలు ఉన్నప్పటికీ, ఉదాహరణగా మత్తయి సువార్త 24వ అధ్యాయంలో ప్రత్యక్ష సాహిత్యములో సాధారణంగా రచయిత ఎవరో తెలియనివి, సంయమనం, ప్రవచనాంశం మొదలైన విషయాలు దీనికి ఇదే సాటి. ఒకటో అధ్యాయం నుండి ఒకటో అధ్యాయము ఒకటో వచనంలో మనం చూస్తే ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము మొదటి వచనంలో మనం చూస్తే అక్కడ యేసుక్రీస్తు తన దాసులకు కనపరచుటకు దేవుడు ఆయనకు అనుగ్రహించిన ప్రత్యక్షత. ఈ సంగతులు త్వరలో సంభవింపనయ్యున్నవి. ఆయన తన ద్వారా వర్తమానం పంపి తన దాసుడైన యోహానుకు వాటిని సూచించెను. విషయ సూచికలో ఆసియాలోని రోమా సామ్రాజ్యంలో ఉన్న 7 సంఘాలకు యేసు యొక్క సందేశాలు రాయబడ్డాయి. 1 నుండి 3 అధ్యాయాల్లో. దేవుడు గొర్రెపిల్ల దర్శనాలు 4, 5 అధ్యాయాలు, 7 ముద్రలు విప్పటం 6వ అధ్యాయము 1 నుండి 17 వచనం, 8వ అధ్యాయం మొదటి వచనం వరకు, విరామ సమయం 7వ అధ్యాయంగా చెప్పవచ్చు. 7 బూరలు మోగడం 8వ అధ్యాయం 2వ వచనం నుండి 9వ అధ్యాయం 21 వరకు, అలాగే 11వ అధ్యాయం 15వ వచనం నుండి 19 వచనం వరకు.
మళ్ళీ విరామ సమయం 10వ అధ్యాయము 1 నుండి 11వ వచనం నుండి 14వ వచనంలో. పరలోకంలో వివిధ అద్భుతాలు 12 నుండి 14 అధ్యాయాలు, 7 తెగుళ్ళు 15, 16 అధ్యాయాల్లో, న్యాయ తీర్పులు చెప్పటం 17 నుండి 19 అధ్యాయాల్లో, క్రొత్త ఆకాశం క్రొత్త భూమికి సంబంధించిన దర్శనాలు 20 నుండి 22వ అధ్యాయం వరకు. పునరావృతమయ్యే 7 సంఖ్య కొన్ని సంఘటనలకు తిరిగి జరుగుతాయి అని సూచిస్తుంది. అంతేకాకుండా 7 అనేటువంటి అంకె సంపూర్ణతకు సాదృశ్యంగాను, అలాగే మరికొంతమంది పరిశుద్ధతకు సాదృశ్యంగా చెప్పబడిందని చెప్తుంటారు. 7 ప్రాముఖ్యమైనటువంటి అంకె. గ్రంథకర్త రచనాకాలం గ్రంథంలోని సూచనలను బట్టి చూస్తే 1వ అధ్యాయం 1 9వ వచనము, 22వ అధ్యాయం 9వ వచనం, యోహాను సువార్తను 3 యోహాను పత్రికలను రాసిన అపోస్తలుడైన యోహాను దీని గ్రంథకర్త అని సంప్రదాయం గుర్తిస్తుంది. ఈ దృక్పథం హతసాక్షి అయిన జస్టిస్ కాలం నాటిది, సుమారు క్రీస్తు శకం 145 సంవత్సరం. అయితే దీనికి కొన్ని అభ్యంతరాలు ఉన్నాయి. అందులో ప్రధానమైనది దీని గ్రీకు మూలం యోహాను రాసిన ఇతర గ్రంథాల శైలిలో లేదని, భాషా నియమాలు మొరటుగా ఉన్నాయని చాలామంది పండితులు యోహాను ఈ గ్రంథాన్ని రాయలేదని భావిస్తుంటారు. సంఘాన్ని హింసించిన కాలంలో దీనిని రచించారన్నది నిర్వివాదంగా రాయబడింది. 17వ అధ్యాయం 9వ వచనంలోని వారు రోమా చక్రవర్తులైతే వారిలో 5వ వాడు నీరో చక్రవర్తి. అతని తర్వాత కొద్ది కాలానికి ఈ గ్రంథం రచన జరిగి ఉంటుందనేటువంటిది అభిప్రాయం. నీరో మళ్ళీ జీవించాడని ఆ కాలంలో ఒక కల్పిత గాథ ప్రచారంలో ఉండేది. 17వ అధ్యాయం 11వ వచనం దీనికి సంబంధించినదై ఉండొచ్చు. ఇరేనియస్, ఈసూబియస్ మొదలైన పండితుల ఉద్దేశ ప్రకారం ఈ గ్రంథం క్రీస్తు శకం మొదటి శతాబ్దం చివరి కాలంలో, అంటే డొమిషియన్ చక్రవర్తి కొనసాగించిన హింసాకాలంలో రచించినదై ఉండవచ్చు. ఆధునిక పండితుల్లో ఎక్కువ మంది ఈ అభిప్రాయాన్ని సమర్థిస్తున్నారు. వ్యాఖ్యానం ఏంటంటే, ముఖ్యంగా ఈ గ్రంథాన్ని 4 రకాలుగా పరిశీలించవచ్చు. గతకాల నెరవేర్పు దృక్పథం. ఈ గ్రంథం గడిచిన సంఘటనలను వివరిస్తుంది. రోమా సామ్రాజ్యం చేసిన చెడుకు దేవుడు దానికి తీర్పు తీరుస్తాడని రచయిత భావించాడు. కాబట్టి వాటిని ఇందులో గ్రంథస్థం చేశాడు. ఈ దుష్టకార్యాలు రచయిత కాలంలో జరిగినవి అనడంలో ఏమాత్రం సందేహం లేదు. అయితే ఇందులో రాబోయే కాలంలో జరగబోయే సంగతుల ప్రస్తావన కూడా ఉంది. 21, 22 అధ్యాయాల్లో మనం ధ్యానిస్తాము. ఒకటి, గతకాల నెరవేర్పు దృక్పథం అయితే, రెండవది చారిత్రక దృక్పథం. క్రీస్తు మొదటి రెండవ రాకల మధ్య జరిగే చరిత్రను ఈ గ్రంథం ప్రతిబింబిస్తుంది. లూథర్ మొదలైన మత సంస్కర్తలు ఈ విధంగా భావించారట. ప్రకటన గ్రంథంలోని సంకేతాలను తెలియజేసే ఖచ్చితమైన ఉపాఖ్యానాలతో ఈ వ్యాఖ్యానం ఏకీభవించడం లేదు అని. 3. భవిష్యత్ దృక్పథం. 4 నుండి 22 అధ్యాయాల యుగాంతం గురించి చర్చిస్తున్నాయి. భవిష్యత్తు గురించి చెప్పే మూల విషయాలను కాదనడం సాధ్యం కాదు. అయితే ఈ దృక్పథం పూర్తిగా భవిష్యత్తు నెరవేర్పు గురించి చెప్పడం వల్ల ఈ గ్రంథ రచయిత కాలంలోని వారికి ఉపయోగం లేనిదన్నట్టుగా చేసింది. నాలుగవది సాదృశ్య దృక్పథం. హింసలు పొందే క్రైస్తవులను అంతం వరకు సహించమని వారిని ప్రోత్సహిస్తుంది. ముందు జరగబోయే సంగతులను ఈ దృక్పథం అంతగా పట్టించుకోకపోయినా ఇతర దృక్పథాలతో దీన్ని జత చేయవచ్చు. ఈ గ్రంథం గతించిన విషయాలకు, చారిత్రక సంగతులకు, జరగబోయే సంగతులకు, సాహిత్యపరమైన సంగతులకు ఒక రూపాన్ని ఇచ్చేదిగా ఉంది. చివరిగా వ్యతిరేకత అడ్డంకులు కలిగినప్పుడు విశ్వాస్యత కలిగి ఉండాలని నొక్కి చెబుతుంది. ఆఖరికి దేవుడే విజయం సాధిస్తాడన్న ఊహల ద్వారా మనలో నిశ్చయతను కలుగు చేస్తుంది ప్రకటన గ్రంథం. ఎన్ని దృక్పథాలు? గతకాల నెరవేర్పు దృక్పథం, చారిత్రక దృక్పథం, భవిష్యత్ దృక్పథం, సాదృశ్య దృక్పథం. అలాగే నేను కొన్ని మాటలు మీకు తెలియచేసి ఈ మాటలు ముగిస్తాను. అవి భారతదేశాన్ని బ్రిటిష్ పరిపాలిస్తున్న రోజులు. ఒకవైపు ధిక్కార స్వరాన్ని ఆ ప్రభుత్వం అణగదొక్కుతుంటే, మరోవైపు ప్రాణాలను కూడా లెక్క చేయని స్వాతంత్రం కోసం మనం పోరాడుతున్న సందర్భంలో నిరుపేదల వైపు జాలి చూపించేవారు కనుమరుగైపోయారు. స్వాతంత్రమా లేక ప్రాణమా అనే దుస్థితి. క్రైస్తవత్వం అంటే అధికారం కాదు, నైతికత మరియు నీతి, పేదలకు సమానత్వం మరియు భారతదేశ ప్రజలకు వారి స్వాతంత్రం వారికి ఇవ్వాలనే న్యాయం కోసం మన పోరాటంలో మనతో British missionaries Charles Frere Andrews 1871, 1940లో సహకరిస్తూ తన అభిప్రాయాన్ని వెల్లడిపరిచారు. చార్లెస్ తాను నేర్చుకున్న క్రైస్తవ్యం పేదలకు సమానత్వం ఇవ్వాలనే తన ఆలోచనలను నేను క్రీస్తుకు ఇవ్వవలసింది ఒకటి ఉంది అనే పుస్తకంలో 1932 సంవత్సరంలో తన ఆత్మకథను వివరించారు.
దక్షిణాఫ్రికాలో స్నేహితులైన మహాత్మా గాంధీతో మరియు కలకత్తాలో స్నేహితులైన రవీంద్రనాథ్ ఠాగూర్ను కలిసి మన దేశ స్వాతంత్రం కోసం వారికి వివరిస్తూ తనదైన కృషి చేశాడు చార్లెస్. అతన్ని దీనబంధు అంటే పేదల పెన్నిది అని అర్థం ఇచ్చేవానిగా పిలువబడ్డాడు. తన ఆత్మకథలో తాను వివరించిన మాటలు ఇలాగనున్నాయి. నేను క్రీస్తు ప్రేమను లోతుగా అర్థం చేసుకున్నప్పుడు అది నన్ను మార్చడమే కాదు కానీ ఇతరులను ఎలా క్షమించాలో కూడా నేర్చుకున్నాను అని అన్నాడు. పరలోకానికి ఆయన పిలుపునందుకునే రోజు వరకు తన చుట్టూ ఉన్న వారితో దేవుని ప్రేమను గురించి ప్రకటించి క్రీస్తు ప్రేమ ప్రతిబింబాలు వెదజల్లాడు చార్లెస్. నిర్గమకాండం 34వ అధ్యాయం 29వ వచనంలో మోషే సీనాయి కొండ దిగుచుండగా శాసనములు గల ఆ రెండు పలకలు మోషే చేతిలో ఉండెను. అతడు ఆ కొండ దిగుచుండగా ఆయన అతనితో మాట్లాడుచున్నప్పుడు తన ముఖ చర్మం ప్రకాశించిన సంగతి మోషేకు తెలిసి ఉండలేదు అని వ్రాయబడింది. అయితే ఇశ్రాయేలీలు మాత్రం మోషే దేవునితో మాట్లాడి ఉన్నాడు అని చెప్పగలిగేశారు. అతడు దేవునితో కలుసుకొనుటకు తన సంభాషణను కొనసాగిస్తూ తన చుట్టూ ఉన్న వారిని ప్రభావితం చేయగలిగాడు మోషే. దేవునితో మనకున్న అనుభవాలు సమయం గడిచే కొలది మనలో ఎటువంటి మార్పులు తీసుకొస్తాయో మనం గ్రహించలేకపోవచ్చు. కానీ ఇంకా చెప్పాలంటే మనలో కలిగే మార్పు మోషే ముఖ చర్మం ప్రకాశించినట్లు ఉండకపోవచ్చునేమో. కానీ మనం దేవునితో సమయం గడిపే కొలది, ప్రతిదినము ఇంకా ఇంకా ఆయన వశము చేసుకునే కొలది ఆయన ప్రేమను ప్రతిబింబింప చేయగలుగుతాం. ఆయన సన్నిధి మన ద్వారా వ్యక్తమయ్యే కొలది దేవుడు ఇతరులను ఆకర్షించగలుగుతాడు. దేవునితో సన్నిహితంగా మనం గడిపే క్షణాలు మనల్ని మార్చి ఇతరులను ఆయన ప్రేమ దిశగా మళ్ళిస్తాయి అని చెప్పవచ్చు. కనుక ఆయన ప్రతిబింబాన్ని మనం పొందుకునేటువంటి వారంగా, ఆయన ప్రత్యక్షతలో, ఆయన స్వరూపములో ఆయన ప్రత్యక్షమైనప్పుడు మన యొక్క స్థితి మారిపోతుంటది. అయితే మనం చూసినట్లయితే ఆదికాండం ప్రారంభ గ్రంథంగా ఉంది, ప్రకటన గ్రంథం బైబిల్ గ్రంథానికి చివరి గ్రంథంగా ఉందని మనకు తెలిసిందే. ఇందులో దేవుని యొక్క విమోచన ఉద్దేశం సంపూర్తి స్థానం అధిష్ఠించుచున్నది. సువార్త పుస్తకములను, పత్రికలను అనేక ప్రవచనములతో ఇమిడి ఉన్నప్పటికీ ప్రవచన సందర్భములను కేంద్రం చేసుకుని వ్రాయబడిన ఒకే క్రొత్త నిబంధన గ్రంథం ప్రకటన గ్రంథమే.
దాని శీర్షిక తెరను వివరించి చూపుట లేదా బయలుపరిచి చూపుట అనున్నది దీని భావం. ఆ విధముగా ఈ గ్రంథము దేవుని గుణగణమును, సూచక్రియలను ఆధారం చేసుకుని ఇది వ్రాయబడింది. ఇహలోక న్యాయమునకు న్యాయము తీర్చుటకు, దాని నూతన పరచుటకును, నీతితో పరిపాలించుటకును ఆ క్రీస్తుకు మాత్రమే అధికారము గలదు అని స్పష్టంగా ఈ గ్రంథం తెలియచేయబడింది. గ్రీకు పరిశుద్ధ గ్రంథంలో దీని శీర్షిక యోహానుకు కలిగిన ప్రత్యక్షత అనున్నదై ఉన్నది. ప్రత్యక్షత అని మాత్రమే ఒక పేరు దీనికి ఉన్నది. మరుగై ఉన్న ఒక దానిని ప్రత్యక్షపరిచి చూపినది ఈ గ్రంథమే. ఈ పుస్తకంను కొంచెం అధిక శ్రేష్టమైన ఒక శీర్షికలో 1వ అధ్యాయం 1లో కనిపిస్తుంది. మనం చదువుకున్నాం కదా, యేసుక్రీస్తు ప్రత్యక్షత అనున్నది ఆ శీర్షిక. క్రీస్తులో నుండి ఉద్భవించు ప్రత్యక్షతనియో, క్రీస్తును గూర్చిన ప్రత్యేకతనియో దీని భావం చెప్పవచ్చు. రెండును కూడా సరైన పదాలే. ఈ యొక్క ఉద్దేశం ఏంటంటే క్రీస్తు యొక్క పరిపాలనను సంపూర్ణంగా ప్రత్యక్షపరచబడుట, విశ్వాసులకు హెచ్చరికయు నమ్మకత్వమును ఇచ్చుట అనేటువంటి అంశాలే ప్రకటన గ్రంథం యొక్క ఉద్దేశం. గ్రంథకర్త అపోస్తులుడైన యోహాననే చెప్పవచ్చు. కొందరు అది అలా కాదని కొంతమంది వాదిస్తుంటారు, కానీ అపోస్తులుడైన యోహాను గ్రంథకర్త. ఎవరికి రాశాడు అంటే ఆసియాలోని 7 సంఘాలకును ప్రపంచమంతటిలోనున్న విశ్వాసులకును రాయడం జరిగింది. వ్రాయబడిన కాలం సుమారు కొంతమంది కొన్ని కొన్ని రకాలుగా చెప్తుంటారు. క్రీస్తు శకం 95 సంవత్సరం పత్మాసు దివిలో నుండి అని చెప్పవచ్చు. ఏది ఏమైనప్పటికీ ఆంతర్యం మనం ముందే తెలుసుకున్నాం కదా. డొమిషియన్ చక్రవర్తి క్రింద క్రీస్తు శకం 90-95 సంవత్సరాల మధ్యకాలంలో ఉపద్రవములు అనుభవించుచుండిన ఆసియాలోని 7 సంఘాలకు ఈ పుస్తకం యోహాను వ్రాశాడు. ఆసియాలో నుండి చాలా దూరముగానున్న పత్మాసు దీవికి రోమా అధికారులు యోహానును దేశదిమ్మరిగా కొనిపోయి క్రీస్తు యొక్క మానవతావరమునకు సూటి అయిన సాక్షిగానున్న యోహాను ఇప్పుడు మహిమపరచబడిన క్రీస్తును దర్శించుచున్నాడు. రాబో కాలంలో దుష్టత్వమునకు వచ్చు న్యాయ తీర్పును, దేవుని యొక్క పరిపూర్ణమైన విజయమును యోహానుకు దేవుడు ప్రత్యక్షంగా ప్రత్యక్షపరిచాడు.
ఇందులో ముఖ్య వ్యక్తులు ఎవరు అంటే యేసు, యోహాను. ముఖ్య స్థలాలు ఏమున్నాయి అంటే పత్మసు, ఆసియాలోని 7 సంఘాలు, నూతన యెరూషలేం ముఖ్య స్థలాలు. ముఖ్య పదజాలం ఏముంది అంటే క్రీస్తు యొక్క రాకడను గూర్చినటువంటి ప్రత్యక్షతను గురించి. ముఖ్య వచనాలు ఏంటంటే మొదటి అధ్యాయము 19వ వచనం చూద్దామా ఒకసారి. కాగా నీవు చూచిన వాటిని, ఉన్న వాటిని, వీటి వెంట కలుగబో వాటిని, అనగా నా కుడి చేతిలో నీవు చూచిన 7 నక్షత్రములను గూర్చిన మర్మమును, ఆ 7 సువర్ణ దీపస్తంభముల సంగతియు వ్రాయుము. ఆ 7 నక్షత్రములు 7 సంఘములకు దూతలు, ఆ 7 దీపస్తంభములు 7 సంఘములు అని వ్రాయబడింది. అలాగే 11వ అధ్యాయంలో మనం చూస్తే 11వ అధ్యాయము 15వ వచనం, 11వ అధ్యాయము 15వ వచనం. 7వ దూత బోర ఊదినప్పుడు పరలోకములో గొప్ప శబ్దములు పుట్టెను. ఆ శబ్దములు ఈ లోక రాజ్యము మన ప్రభు రాజ్యమును ఆయన క్రీస్తు రాజ్యమును ఆయను, ఆయన యుగయుగముల వరకు ఏలుననెను. ఇది ముఖ్య వచనాలు ఈ రెండు. గ్రంథ విశిష్టత ఏంటంటే ఈ పుస్తకం ఒక స్వరూపంలోనున్న ఒక ప్రవచన గ్రంథం. శ్రమల మార్గమును వెళ్ళు వారికి నమ్మకము నిచ్చు పోలికలు ఇందులో వర్ణించబడుతున్నాయి. ముఖ్య అధ్యాయాలు ఏమంటే 19 నుండి 22 అధ్యాయాలు చాలా ముఖ్యమైనటువంటి అధ్యాయాలు. ఈ అధ్యాయంలో ప్రపంచపు చివరి దినములు, నిత్యత్వమును గూర్చిన దేవుని తీర్మానమును అర్థసహితమైన భాషలో రాయబడి ఉన్నది. దీనిని జాగ్రత్తగా నేర్చుకొని లోబడు వారికి దేవుడు చేసిన వాగ్దానము చేసిన ఆశీర్వాదములు లభిస్తాయని మొదటి అధ్యాయము 13వ వచనములో చూస్తాం. తిరుగగా 7 సువర్ణ దీపస్తంభములను, ఆ దీపస్తంభముల మధ్యను మనుష్య కుమారుని పోలిన ఒకరిని చూచితిని. ఆయన తన పాదముల మట్టునకు దిగుచున్న వస్త్రము ధరించుకుని రొమ్మునకు బంగారు దట్టి కట్టుకుని ఉండెను అని రాయబడింది. ఇదిగో త్వరగా వచ్చుచున్నాను అనేటువంటి మాటను గురించి ఇందులో చాలా స్పష్టంగా రాయబడింది. వస్తున్నాను అనే యేసు యొక్క వాక్కులు మన హృదయాంతరంగంలో భద్రంగా బదిలీపరచుకొనవలసిందే ముఖ్యమైనటువంటి అధ్యాయాల ద్వారా మనం తెలుసుకుంటాం.
గ్రంథ విభజన ఏంటంటే, దానియేలు, జెకర్యా లాంటి వారి ప్రవచనముల వలె ప్రత్యక్ష భాష క్రియారూపకంగా ఒక ప్రవక్త ద్వారా వ్రాయబడిన ఒక పుస్తకము ఇదే. ఇది ఒక ప్రవచన గ్రంథమని వ్రాయబడింది. దీని యొక్క మహత్యమైన ప్రత్యక్ష సంభవములో మూడు గొప్ప సంఘటనలు ఇమిడి ఉన్నట్లుగా 1వ అధ్యాయం 19వ వచనములో చెప్పబడింది. అవి ఈ గ్రంథం యొక్క మూడు భాగాలు ఏంటంటే, యోహాను చూచినవి మొదటి అధ్యాయము, ఇప్పుడు ఉన్నవి 2-3 అధ్యాయాలు, రానయ్యున్న సంభవాలు 4వ అధ్యాయం నుండి 22వ అధ్యాయం వరకు. కొన్ని గమనించాల్సిన గుర్తించదగినటువంటి వివరాలు ఏంటంటే, పరిశుద్ధ గ్రంథంలో 66వ గ్రంథము, ఇందులో 22 అధ్యాయాలు ఉన్నాయి. ఇందులో 404 వచనాలు ఉన్నాయి. ప్రశ్నలు 9 ఉన్నాయి. చారిత్రక వచనాలు 53 ఉన్నాయి. నెరవేరిన ప్రవచనములు 10 ఉన్నాయి. నెరవేరని ప్రవచనాలు 341 ఉన్నాయి. అయితే ఈ ప్రకటన గ్రంథం గురించి చాలామంది చాలా అపోహలు చెప్తుంటారు, ఆ ఉద్దేశాలు కలిగి ఉంటారని కూడా చెప్పవచ్చు. కానీ మొదటి అధ్యాయము 3వ వచనంలో చూస్తే, సమయము సమీపించినది కనుక ఈ ప్రవచన వాక్యములు చదువువాడును వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులను గైకొను వారును ధన్యులు అని వ్రాయబడింది. కాబట్టి ఈ యొక్క ప్రవచన గ్రంథమైనటువంటి ప్రకటన గ్రంథ ధ్యానాలు మనం వచనం వెంబడి వచ్చిన తర్వాత మనం మాట్లాడుకుంటూ వచనాన్ని ధ్యానం చేస్తూ దేవుని వాక్యాన్ని మనం ధ్యానిస్తూ ఆయన ప్రత్యక్షతలో మనల్ని మనం సరిచూసుకుంటూ ఈ ప్రకటన గ్రంథాన్ని కూడా మనం ప్రారంభిద్దాము. అలాగే ఈ ప్రకటన గ్రంథంలో ముఖ్యంగా ఏంటంటే, చదువువాడును వినువాడును దాన్ని గైకొని వారును మరి ధన్యులు అని వ్రాయబడింది. కనుక లేనిపోని అపోహలు మనం పెట్టుకొనకుండా, లేనిపోని ఆలోచనలు మనం పెట్టుకోకుండా, ప్రకటన గ్రంథము అనగా ప్రకటించవలసినటువంటి గ్రంథం అని భక్తుడు తెలియచేసిన విధంగా దాన్ని ప్రకటిస్తూ ఆయన యొక్క ప్రత్యక్షతను మనం చూస్తూ, ప్రత్యక్షతలో మన ప్రతిబింబాన్ని మనం చూసుకుంటూ సరిచేసుకుంటూ దేవుని సన్నిధిలో నడుద్దామా? అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్.